శ్రీకృష్ణ రాయబారం కూడా విఫలమైంది. శ్రీకృష్ణుడు హస్తినాపురం నుండి బయలుదేరుతూ కర్ణుణ్ణి తన రథంపై ఎక్కించుకొని కొంత దూరం పోయిన తర్వాత కర్ణుడి జన్మ రహస్యాన్ని చెప్పి అతన్ని పాండవ పక్షంలోనికి ఆహ్వానించాడు. తన జన్మ రహస్యం తనకు కొంతవరకు తెలుసునని, కుంతీదేవి తనను కని గంగానదిలో వదిలిందని, పుణ్యాత్ములైన రాధాసూతులు తనను కన్న కొడుకులా పోషించి విద్యాబుద్ధులు చెప్పించారంటూ, వారికి నేను చేయవలసిన సేవలు మిగిలి ఉన్నాయి అంటూ అవి నెరవేర్చడం కొడుకుగా తన ధర్మమంటూ, అంతేకాదు దుర్యోధనుడు అందరికంటే మిన్నగా తనను చూసుకుంటున్నాడని అంటూ యుద్ధం ముంచుకు వస్తున్న ఈ సమయంలో సుయోధనుడి నమ్మకాన్ని వమ్ము చేసి రావడం ధర్మం కాదంటూ కర్ణుడు శ్రీకృష్ణుడి ఆహ్వానాన్ని సున్నితంగా తిరస్కరించాడు. ధర్మరాజు అంతటి మహితాత్ముడు యుద్ధంలో విజయం పొంది రాజ్యపాలన చేపట్టడం శ్రేయస్కరమని చెప్పి కర్ణుడు శ్రీకృష్ణుణ్ణి వీడ్కొని తన రథమెక్కి హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. అనుష్ఠానార్థం గంగానదికి వెళ్లిన కర్ణుణ్ణి కుంతీదేవి కలిసింది. అతడి జన్మ వృత్తాంతం తెలిపి పాండవ పక్షంలోనికి ఆహ్వానించింది. కర్ణుడు పాండవుల్లో అగ్రజుడు కావడం వల్ల అతడే రాజు అవుతాడని చెప్పింది. అదే సమయంలో ఆమె చెప్పినట్లు చేయడం శుభకరం అనే వాక్యాలు సూర్యబింబం నుండి వినిపించాయి. అయినా కర్ణుడు తల్లి మాటలను సున్నితంగా తిరస్కరించాడు. తన మీదనే ప్రాణాలు పెట్టుకొని ఉన్న పెంచిన తల్లి తండ్రిని వదిలి రాలేను అన్నాడు. తన ఎదుగుదలకు కారణభూతుడు, తననే నమ్ముకొని యుద్ధానికి దిగిన తన రాజు దుర్యోధనుడిని యుద్ధం ముంచుకొని వస్తున్న ఈ తరుణంలో వదిలి రావడం తన ధర్మం కాదన్నాడు. తానిప్పుడు పాండవ పక్షం చేరడం అర్జునునికి తనకు ఇరువురికి తలవంపులేనని చెప్పాడు. యుద్ధంలో అర్జునుణ్ణి తప్ప మిగిలిన నలుగురు తమ్ములను వధించనని తల్లికి మాట ఇచ్చాడు. యుద్ధంలో తానో అర్జునుడో ఒక్కరే మిగులుతారని, అప్పుడు కూడా కుంతీదేవికి ఐదుగురే బిడ్డలు ఉంటారని చెప్పాడు. ఇది దైవ సంకల్పమని ఎంచి కుంతీదేవి గృహానికి వెళ్ళిపోయింది. కర్ణుడు తన నెలవుకు చేరుకున్నాడు. అనుకున్నట్లే యుద్ధం అనివార్యం అయింది. హస్తినాపురంలోనూ యుద్ధ సన్నాహాలు ముమ్మరమయ్యాయి. దుర్యోధనుడు తన పక్షంలోని 11 అక్షౌహిణుల సైన్యానికి సేనానాయకులను నియమించాడు. అందులో ఒక అక్షౌహినికి కర్ణుడు సేనానాయకుడిగా నియమింపబడ్డాడు. కురుసేనలు కురుక్షేత్రం చేరాయి. అక్కడ దుర్యోధనుడు ప్రముఖ వీరులతో యుద్ధ మంతనాలు చేయసాగాడు. పాండవ బలగాలను సమూలంగా వధించేందుకు ఎంత సమయం పడుతుందని దుర్యోధనుడు భీష్ముణ్ణి అడిగాడు. భీష్మ ద్రోణాదులు తమ అభిప్రాయాలను చెప్పారు. అందరి మాటలు విన్న కర్ణుడు వివిధ అస్త్ర శస్త్ర విద్యా పారంగతుడైన తనకు పాండవ సేనా సమూహాన్ని సమూలంగా నాశనం చేసేందుకు 5 రోజులు చాలని పలికాడు. దుర్యోధనుడికి కర్ణుడు కుడిభుజం వంటి వాడైనను భీష్ముడు యుద్ధం చేసినన్నాళ్ళు తాను యుద్ధం చేయనని ప్రతినబూనిన కారణంగా భీష్ముడు పదమనాడు యుద్ధభూమిలో నేలకు ఒరిగేంత వరకు కర్ణుడు యుద్ధభూమి వంక చూడనే లేదు. ఇది ఉద్యోగ పర్వం నుండి తెలుస్తున్న కర్ణుడి చరిత.